హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ అక్టోబర్ 1 నుండి కొత్త రూల్స్ అనేది ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ పెన్షన్కి సంబంధించి ఈ రూల్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందాము. దీనితో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారు సైన్ చేస్తూ మొత్తం 5 రూల్స్ ప్రకటించారు. పెన్షన్ ఏ విధంగా ఇస్తారు అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే చూసుకుందాం. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు ఒక కొత్త రూల్స్ అనేది ప్రకటించారు. అయితే ఈ పెన్షన్ ఏ విధంగా ఇస్తారు అనేది చూసుకుంటే అనర్హులైన ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ నోటీసులు జారీ చేస్తున్నారు. ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరినీ తీసివేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ముందుగా చూసుకుంటే దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇబ్బంది కలగకుండా వారి వారి ఖాతాల్లో ఈ అక్టోబర్ 1వ తారీఖు నుండి వారి వారి ఖాతాల్లో జమ అవడం అయితే జరుగుతుంది. తర్వాత చూసుకుంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరికీ ఈ నెల పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ పెన్షన్ అనేది అర్హులైన వారు పెన్షన్ కనుక రద్దు అయితే వారికి మళ్ళీ అనేది వారు అప్లై చేసుకుంటే వారికి మళ్ళీ అనేది పెన్షన్ అనేది తిరిగి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ 4000 పెన్షన్ ఎవరికి రాదు అనేది చూసుకుంటే ఎవరైతే వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారు భర్త చనిపోయి మళ్ళీ పెళ్లి చేసుకో ఉంటే వీరికి రాదు. మరియు ఒంటరితనంగా ఉంటారో మహిళలు ఉన్నారో వారికి కూడా వారి వారి భర్తతో మళ్ళీ సహజీవనం చేస్తూ ఉంటే వీరికైతే రాదండి. ఓకేనా అండి? ఎవరైతే ఈ పెన్షన్కి అర్హులు ఉన్నారో వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది వస్తుంది. ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరికీ నోటిఫికేషన్ రూపంలో వారికి వారి ఇంటికి అయితే చేరుతుంది. వారు గనక అర్హులు అయితే వారు మళ్ళీ అప్లై అయితే చేసుకోవచ్చు. మీకైతే ఈ పెన్షన్ అనేది వస్తుంది. అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ పెన్షన్ అనేది రాదు. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.